SASTRY'S MYYOకి స్వాగతం. NTRకి భారతరత్న రాకుండా చంద్రబాబు నాయుడు అడ్డుపడుతున్నారు అంటూ తెలుగుదేశానికి వ్యతిరేక వర్గాలు లక్ష్మీ పార్వతి తరచూ విమర్శలు చేస్తూనే ఉంటారు. అయితే ఎన్టీఆర్ భారతరత్నకి లక్ష్మీ పార్వతే అడ్డు అంటూ కొంతమంది రాజకీయ పండితులు విశ్లేషణలు చేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలతో ఈరోజు ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. NTRకి భారతరత్న అంటూ జయంతి వర్ధంతుల సందర్భంగా స్టేట్మెంట్లు వస్తుంటాయి. ఇదే క్రమంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా చంద్రబాబు నాయుడు ఒక ప్రకటన చేయడం జరిగింది. NTRకి త్వరలో భారతరత్న వస్తుంది, దానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ ఈ స్టేట్మెంట్ సారాంశం. అయితే చంద్రబాబు నాయుడికి గతంలో కేంద్రంలో పలుకుబడి ఇమేజీ ఉన్న సందర్భాల్లో కూడా NTRకి భారతరత్న రావడానికి ఏ రకంగానూ కృషి చేయలేదని విమర్శలు ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్న సందర్భంలో దేవగౌడ, ఐకే గుజ్రాల్ లాంటి నాయకులు ప్రధానమంత్రులుగా కావడానికి చంద్రబాబు నాయుడే ప్రధాన పాత్ర పోషించారు. అసలు ఆ ప్రభుత్వాలు మనుగడలో ఉండడానికి కూడా చంద్రబాబు నాయుడే కారణం. అలాంటి సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు ఆ ప్రభుత్వాలను ఒప్పించి NTRకి భారతరత్న రావడానికి ప్రయత్నాలు చేయలేదు. అయితే తర్వాత కాలంలో వాజ్పేయి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలోకి అధికారంలో వచ్చింది. వాజ్పేయి ప్రభుత్వం 5 సంవత్సరాలు కేంద్రంలో అధికారంలో ఉంది అంటే దానికి చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం సపోర్టు కీలకంగా ఉంది. అసలు హైదరాబాద్ నుంచి ఏదైనా ఫోన్ కాల్ వస్తే ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పనులు చకచకా జరిగిపోయేవి నిమిషాల్లో. ఇది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పరపతి కేంద్రంలో, ముఖ్యంగా వాజ్పేయి ప్రభుత్వంలో కీలక నిర్ణయాలు తీసుకోవడంలో చంద్రబాబు నాయుడిని సంప్రదించే నిర్ణయాలు జరుగుతుండేవి. అలాంటి ప్రాధాన్యత ఉన్న వాజ్పేయి ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ భారతరత్నకు ప్రయత్నాలు చేయలేదు. ఇది గతం. అయితే ప్రస్తుతం వర్తమానంలో చూసినట్లయితే 2024లో భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా లోక్సభ ఎలక్షన్స్లో 240 స్థానాలకే పరిమితమైపోయింది. మెజారిటీ మార్కుని సాధించలేకపోయింది. ఇలాంటి టైంలోనే ఇటు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం, అటు నితీష్ కుమార్ల సపోర్ట్ నరేంద్ర మోడీకి కీలకంగా మారింది. సో చంద్రబాబు నాయుడు సపోర్టుతోనే కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉండగలిగింది. ఏడాదిన్నర పరిపాలన కూడా పూర్తి చేసుకోగలిగింది. ఇలాంటి సందర్భంలో కూడా కేంద్ర ప్రభుత్వం తెలుగుదేశం సపోర్ట్ మీద రూలింగ్ చేస్తున్న సందర్భంలో కూడా భారతరత్నకి ఎన్టీఆర్కి రాకపోవడం తెలుగు ప్రజలకి చాలా ఆందోళన కలిగించే విషయం. అయితే ఈ రకంగా భారతరత్న ఎన్టీఆర్కి రాకపోవడానికి కారణం లక్ష్మీ పార్వతే అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే ఎన్టీఆర్కి భారతరత్న అవార్డు ఇస్తే ఆ అవార్డుని రాష్ట్రపతి చేతుల మీదుగా రాష్ట్రపతి భవన్లో అందుకోనేది లక్ష్మీ పార్వతే. లక్ష్మీ పార్వతికే ఎన్టీఆర్ వైఫ్గా లీగల్గా భారతరత్న అవార్డు ఎన్టీఆర్ తరపున అందుకోవడానికి హక్కు ఉంది. సో ఈ సందర్భంగా రాష్ట్రపతి భవనంలో లక్ష్మీ పార్వతి భారతరత్న అవార్డు అందుకుంటుంటే చంద్రబాబు నాయుడు అయినా ఎన్టీఆర్ కుటుంబ సభ్యులైనా కేవలం ప్రేక్షక పాత్రకే పరిమితం కావాలి, పక్కన కూర్చుని చూడాలి. సో ఇది నేపథ్యం. ఈ నేపథ్యంలోనే లక్ష్మీ పార్వతికి భారతరత్న అవార్డు ఎన్టీఆర్ తరపున తీసుకురావడానికి ఇష్టం లేకపోవడం వల్లే ఎన్టీఆర్కి భారతరత్న రావటం లేదనే విశ్లేషణ. ఈ విషయాన్ని లక్ష్మీ పార్వతి కూడా ఒక స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది. ఒక సందర్భంలో లక్ష్మీ పార్వతి గారు మాట్లాడుతూ, ఎన్టీఆర్కి భారతరత్న రాకపోవడానికి నేనే కారణం, ఎందుకంటే ఆ అవార్డుని నేనే ఆయన భారీగా రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకునే హక్కు ఉంది. అలా తీసుకోవడం చంద్రబాబు నాయుడికి కానీ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులకు కానీ ఇష్టం లేదు, అందుకే భారతరత్న రావటం లేదని ఆమె స్వయంగా ఆరోపణలు చేయడం జరిగింది. ప్రస్తుతం చూసినట్లయితే నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేక మందికి భారతరత్న అవార్డుల్ని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బీహార్లో కర్పూరి ఠాకూర్కి, అలాగే ఉత్తర భారతంలో చౌదరి చరణ్ సింగ్కి, భాజపా అగ్రనేత అయిన ఎల్కే అద్వానీకి, అంతెందుకు తెలుగు ప్రధానమంత్రి అయిన పివి నరసింహారావు గారికి కూడా భారతరత్నతో నరేంద్ర మోడీ ప్రభుత్వం సత్కరించింది. అయినా వాళ్ళ సమకాలికుడైన ఎన్టీఆర్కి మాత్రం ఇప్పటికీ భారతరత్న రాలేదు. ఇదే తెలుగు ప్రజల ఆందోళన, ఆవేదన. అయితే ఇప్పటికైనా మించిపోయింది లేదు. చంద్రబాబు నాయుడు ప్రకటించినట్లుగా NTRకి భారతరత్న రావడానికి అన్ని రకాల అవకాశాలు చంద్రబాబు నాయుడికి కేంద్రంలో పుష్కలంగా ఉన్నాయి. ఇప్పుడు చేయవలసిందల్లా ఒకటే, చంద్రబాబు నాయుడు అలాగే ఎన్టీఆర్ కుటుంబం, లక్ష్మీ పార్వతి తమ విభేదాలని పక్కన పెట్టి ఐకమత్యంగా NTRకి భారతరత్న రావడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ప్రయత్నాలు చేయాలి. అలా చేసినట్లయితే త్వరలోనే NTRకి భారతరత్న తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు చెప్తున్నది ఏంటంటే 2029 లోపులో, అంటే next assembly elections, Lok Sabha elections సమయానికి ముందుగానే నరేంద్ర మోడీ ప్రభుత్వం NTRకి భారతరత్న ఇచ్చే అవకాశం ఉందనే చెప్తున్నారు. అలా వచ్చే అవకాశం ఉందనే అందుగురించి చంద్రబాబు నాయుడు ఇప్పుడు త్వరలోనే NTRకి భారతరత్న వస్తోంది అంటూ స్టేట్మెంట్ ఇవ్వడంలో ఆంతర్యం అదే అని చెప్తున్నారు. అసలు NTRకి భారతరత్న అవార్డు అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. ఎందుకంటే తెలుగు వాళ్ళకి ఒక అడ్రస్ ఇచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. అంతకుముందు తెలుగు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మద్రాసీలు అంటూ చెప్తుండేవారు, మద్రాసీలు అంటూ పిలుస్తుండేవారు. అలాంటి తెలుగు వాళ్ళకి ఒక ఐడెంటిటీ ఇచ్చింది ఎన్టీఆర్ఏ. అలాగే ఎన్టీఆర్ తన ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలు ఏ రకంగా అమలు చేయొచ్చో చేసి చూపించిన వ్యక్తి. 2 రూపాయల కిలో బియ్యం, అలాగే మధ్యాహ్న భోజన పథకం, ఇలాంటి అనేక సంక్షేమ పథకాలు ఏ రకంగా ప్రభుత్వం అమలు చేయొచ్చు అనేది దేశానికి ఒక దిక్సూచిగా చూపించిన మహానాయకుడు ఎన్టీఆర్. అలాంటి NTRకి భారతరత్న తప్పనిసరిగా ఇచ్చి సత్కరించవలసిందే. సో ఇదే కరెక్ట్ టైం. చంద్రబాబు నాయుడు ఈ సమయాన్ని ఉపయోగించుకుని అటు లక్ష్మీపార్వతిని, ఎన్టీఆర్ కుటుంబ సభ్యులని కలుపుకుంటూ తమ ఈగోల్ని పక్కన పెట్టి భారతరత్నకు ప్రయత్నించాలి. అప్పుడే NTRకి నిజమైన నివాళి. ఈ రకంగా త్వరలోనే NTRకి భారతరత్న అవార్డు వస్తుందని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియోలో ఎన్టీఆర్ భారతరత్న మీద నేను చెప్పిన విషయాల మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తప్పనిసరిగా తెలియజేయండి. Thank you.